మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి ఆహ్వానం పలుకుతున్నాం. ముఖ్యంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున వెన్నుపోటు దినంగా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, ప్రదర్శనలు చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ఒక వెరైటీ జిల్లాగా పల్నాడు జిల్లా. ఈ జిల్లాలో కాలు మెదిపితే కేసు, కన్ను పక్కకు తిప్పితే కేసు అనేటువంటి పద్ధతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ పైన పూర్తి స్థాయిలో నిఘా ఏర్పాటు చేయటమే కాకుండా కేసుల మీద కేసులు పెట్టడం అనేటువంటి జరుగుతోంది. దీనికి ఎవరు కూడా తక్కువ కాదు అనేటువంటి పద్ధతిలో సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యేగా ఉండేటువంటి ప్రాంత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పైన కేసుల మీద కేసులు పెట్టడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఏ రకంగానూ కూడా ఊళ్ళోకి రానియకుండా ఉండాలనేటువంటి ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. ఎక్కడో ఏదో జరిగితే అవన్నీ తీసుకొచ్చి ఈ జిల్లాలో ఏం జరిగినా కానీ కూడా రామకృష్ణారెడ్డి గారి పైనే తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. దీనికి తోడు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో బ్రాండ్ అంబాస్ అంబాసిడర్గా వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అని అంటే గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా చంద్రబాబు నాయుడు అనేటువంటిది వస్తుంది. విద్యార్థి దశలో ఆ పిహెచ్డి సీటు కోసం పక్కన ఉండేటువంటి స్టూడెంట్ని వెన్నుపోటు పొడిచాడు. మంత్రి అవటం కోసం వెన్నుపోటు పొడిచడం అనేది జరిగింది. అందరికీ తెలిసిందే. సొంత మామను సైతం వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి స్థానంలోకి వెళ్ళారు. అబ్బే, ఈ చిన్న చిన్నవన్నీ మనకి సరిపోవట్లేదు, కొట్టే ఒకసారి కుంభస్థలాలు కొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అన్నింటినీ కూడా వమ్ము చేయడానికి ఒక వెన్నుపోటు పొడిచి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయకుండా సంవత్సరం పాటు కులుకుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. దానికి సంబంధించినంత వరకు ఇవాళ ఏదైతే వారు చెప్పారో వాటి దాంట్లో ఏమైనా ఉన్నాయా అని అంటే అరాచకాలు, వందలాది మందిని హత్యలు చేస్తున్నారు, వేలాది మందిని క్షతగాత్రులను చేయటం అనేటువంటి జరుగుతోంది. ఇది తక్కువ కాదని మొత్తం అన్నీ కూడా వాళ్ళందరూ కూడా అవినీతిలో కూరుకుపోవడం అనేటువంటి జరుగుతోంది. ఒకటి చెప్తే ఆశ్చర్యం, ఒక మహిళా ఎమ్మెల్యే గారు ఓ మహిళా ఎమ్మెల్యే గారు కోడి మాంసం కట్ చేస్తే కోడికి ఐదు రూపాయలు ఆవిడికి ఎలా ఇవ్వాలట. ఇది ఎక్కడ దారుణం? మట్టి తినేస్తున్నారు, ఇసుక నవలేస్తున్నారు, నీరు చెట్టు అనేది మళ్ళీ ప్రారంభిస్తారంట. కోట్లాది రూపాయలు కైంకర్యం చేసుకుంటానికి మాత్రమే ప్రయాణం చేస్తా ఉన్నారు. కానీ ప్రజల యొక్క సంక్షేమం సంబంధించి విద్యకి, వైద్యానికి ప్రాధాన్యతనిచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాటన్నిటినీ నిర్వీర్యం చేయటం అనేది జరిగింది. సంవత్సరం అయినా ఒక్కటంటే ఒక్క హామీని కూడా అమలు చేయలేనటువంటి పద్ధతిలో ఇవాళ కూడా ఉంది. ఉచిత బస్సు అన్నారు, ఎక్కడుందో తెలియదు. సూపర్ అన్నారు, సిక్స్ అన్నారు, సెవెన్ అన్నారు, అవి గాలికి వదిలేయటం అనేటువంటి జరిగింది. రైతాంగం పడేటువంటి ఇబ్బంది మనందరం కూడా చూస్తాను. మనం జగన్మోహన్ రెడ్డి గారికి నీకంటే ఎక్కువ అన్నట్టుగా ఇంకొక పదివేలు ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా అన్నారు, ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కార్మిక వర్గానికి చూస్తే వారందరికీ కూడా గతంలో దోబీలు, దర్జీలు, ఆటో డ్రైవర్లు, చేనేత కార్మికులు, అదేవిధంగా బెస్త కార్మికులందరికీ కూడా పదివేల రూపాయలు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ప్రజానీకానికి, కార్మిక వర్గానికి పంగనామాలు పెట్టేటువంటి పద్ధతి ఉంది. ఫైబర్ నెట్లో రెండు వేల మందిని తీశారు. మరొక ఆప్కాబ్ దాంట్లో మొత్తం అన్ని కూడా పద్దెనిమిది వేల మందిని తీశారు. అంటే కార్మికులు అంటేనే వారికి గిట్టనటువంటి పద్ధతిలో వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటిపైన పోరాటం చేసేటువంటి క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ మాచర్ల పట్టణంలోనూ, ఈ మాచర్లే కాకుండా మాచర్ల ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మెమోరాండం ఇవ్వాలనేటువంటిది మేము తలపెట్టడం జరిగింది. ఎంఆర్ఓకి ఇవ్వటానికి తలపెట్టేటువంటి సందర్భంలో ఇక్కడ ఉండేటువంటి పోలీసు వ్యవస్థ యావత్తు కూడా ఒక పద్ధతి ప్రకారంగా రావటం అనేటువంటి రావటానికి వీల్లేదనేటువంటి దాంట్లో మనందరికీ కూడా చెప్పడం జరిగింది. రావటానికి వీల్లేదనేటానికి వీల్లేదు, ఎటువంటి పరిస్థితుల్లో మేము మెమోరాండం ఇవ్వాలన్నాం. మెమోరాండం ఇవ్వలేదు, ఇవ్వటానికి ఆస్కారం లేదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందనేటువంటి ఒక ప్రక్కన చెప్తూనే వారందరినీ రెండు వందల మందిని అక్కడ టీడీపీ కార్యకర్తలందరినీ కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో ఎందుకు ఉంచారు అనేటువంటిది అడుగుతున్నాం. ఎందుకు ఉండాలి అనేటువంటి దాన్ని అంటే కమోషన్ క్రియేట్ చేయడానికి మీరు సిద్ధమయ్యారా అని మేము చెప్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అడ్డుపడాల్సినటువంటి అవసరం లేదు. శాంతియుతంగా వెళ్తాం, ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళేటువంటి ప్రక్రియ మాత్రం మీరు దయచేసి సహకరించమని, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా కూడా చూడమని కూడా మేము మరోసారి మేమందరినీ కోరుకు కోరుకుంటూ ఈ అవినీతి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ లాఠీ లాఠీలే ముఖ్యంగా, అరెస్టులే ముఖ్యంగా తీసుకునేటువంటి దౌర్జన్యకరమైనటువంటి ప్రభుత్వానికి స్వస్తి పలకాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, సంక్షేమానికి సంబంధించినటువంటి ఎటువంటి పరిస్థితులను కూడా పేద విద్యార్థులందరికీ చదువు చెప్పాలి, ఆరోగ్యం ఇవ్వాలి. అదేవిధంగా అక్క చె అమ్మ చెల్లికి పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అని గోల పెట్టినటువంటి వాడు ఇప్పుడు ఆ పదిహేను వేలు ఎక్కడ పడి ఎందుకు ఇవ్వని చెప్పాలి. నలభై ఐదు యాభై సంవత్సరాలు వస్తే పెన్షన్ ఇస్తా అన్నావు, ఎక్కడిచ్చావు, ఎవరికి ఇచ్చావు అనేటువంటి అడుగుతున్నాం. దాన్ని నిరసిస్తూ ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి పోలీసు వారు పూర్తిగా సహకరించాలని కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.